అమెరికా టెక్సాస్లో వరదలు బీభత్సం సృష్టించాయి. కేర్ కౌంటీలోని గ్వాడాలుపే నది ఉగ్రరూపం దాల్చింది. వరదల్లో ఇరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా మరో ఇరవై ఐదు మంది మిస్ అయ్యారు. ఇప్పటికే రంగంలోకి దిగిన రెస్క్యూ టీమ్స్ గాలింపు చేపట్టాయి. పద్నాలుగు హెలికాప్టర్లు, మరో పన్నెండు డ్రోన్లు, గజ ఈతగాళ్లతో గాలిస్తున్నారు. నాలుగు నెలల్లో కురవాల్సిన వర్షం ఆరు గంటల్లోనే పడింది. ఏకధాటిగా కురిసిన వర్షానికి గ్వాడాలుపే నది ఉగ్రరూపం దాల్చింది. మెరుపు వరదలు రావటంతో లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. అనేక నివాసాలు నీట మునిగాయి. వీధుల్లోకి భారీగా వరద నీరు చేరింది. నది ఒడ్డు సమీపంలో ఉన్న క్రిస్టియన్ క్యాంపును వరద ముంచెత్తింది. దాంతో ఇరవై ఐదు మంది బాలికలు గల్లంతైనట్టు అధికారులు వెల్లడించారు. దీంతో ఈ బాలికల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. వారి ఆచూకీ తెలియజేయాలంటూ ఫోటోలు షేర్ చేస్తున్నారు.